ముట్టి మీద వేకలండి ఇవి. చూడండి, చాలా టేస్ట్గా ఉంటుందండి పీసు, తినొచ్చు. ఒక రెండు కేజీలు రెండున్నర కేజీ ఉంటుందండి కోడి అయితే. అంటే పెంచుకుంటాం కదా, కోసుకొని తినడానికే కదా సాకునేది, అందుకని చేస్తున్నామండి. ఎవరు తప్పుగా అనుకోకండి. మేము ఇంట్లోనే కోసుకొని ఇంట్లోనే చేసుకుంటాం అనమాట. బయటికి పంపించి అయితే కటింగ్ చేయించాము. చేపలైనా కోళ్ళైనా ఇంట్లోనే చేసుకుంటామండి. ఫ్రెండ్స్ చూడండి, మా పిల్లి సుబ్బుగాడు కోడిని కోస్తుండే లోపల నాకు ఒక మొక్క వేయలేదని ఆడపోయి కూర్చుందండి. అలిగి ఇప్పుడు దాకా అరిసింది అరిసింది, నేను ఫోన్ పెట్టే లోపల తిరిగేసింది. సుబ్బు, ఓ సుబ్బు, సుబ్బు చూడరా, ఇటు చూడరా, ఓన్వే ఓన్ సుబ్బు, వేస్తా ఉండు, కోస్తా కదా నీకు వేయటానికా. చూడండి ఫ్రెండ్స్ అంటుంది. నాటుకోడి తలకాయ అండి. తలకాయ ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. చాలా బాగుంటుందండి కూర వండితే. చేయటం అయితే అయిపోయిందండి. ఇంకా నిప్పుల మీద కాల్చడం అయితే తీసుకెళ్తున్నాను. చూసారు కదా, బొచ్చునైతే అంతా తీసేసామండి క్లీన్గా. కాలుద్దామని అయితే పొయ్యి మంటేసాను. పొయ్యి మీద కాల్చుకుంటే నాటుకోడి చాలా బాగుంటుందండి. చూడండి, ఇదంతా పాతకాలంలో పెద్దవాళ్ళు బలి చేసేవాళ్ళు కదా. చూడండి, పొయ్యి అయితే ముట్టించాను. బాగుంటుందండి కాల్చుకొని కూర వండుకుని తింటే కోడిని కలిసి చాలా బాగుంటుంది టేస్ట్గా. ఎలా చేస్తానని చూపిస్తాను, కూర కూడా వండి చూపిస్తాను చూడండి. చూడండి, బాగా కాల్చానండి. ఇట్లా రావాలి, కొంచెం పచ్చంత పోయేటట్టుగా. కొంచెం అక్కడక్కడ ఏదైనా ఉంటే ఇట్లా తుడిచేసామంటే ఇదంతా రాలిపోద్ది అనమాట. అంటే కనపడింది ఏదైనా బొచ్చు ఉన్నా కూడా ఊడిపోతుంది. కాలు కూడా కాలుస్తున్నానండి ఒకసారి. కాలు ఇట్లా కాలు కూడా కాల్చుకుంటే బాగుంటుంది. ఈ పైన తోలంతా వచ్చేస్తుందండి ఇట్లా తీస్తే. కాల్చేసామండి. దీని అయితే పసుపు వేసుకుని కడుక్కుంటే బాగుంటుంది. ఈ నలుపంతా పోయేంత వరకు కొంచెం పసుపు వేసి కడుక్కుంటే బాగుంటుంది. తల మీద కూడా వచ్చింది కదా, ఇదంతా బాగా రుద్దేశానండి, పోయింది. కడుక్కుందాం కదండి. చూడండి, శుభ్రంగా కాల్ చేసుకున్నానండి. అయితే పసుపు వేసి కడుక్కుందాం అయితే వచ్చేసాను. ఈ విధంగా ఇట్లా ఎక్కువ తడి లేకుండా కొంచెం పసుపు వేసుకుని అంతా రుద్దుకుంటే ఇంకా ఎక్కడైనా మిగిలిపోయింది ఏదైనా బొచ్చున్నా కూడా ఊడిపోతుంది అనమాట. వెంట్రుకలు ఉన్నా కూడా ఈ నలుపంతా పోతుంది, కాల్చుకున్నదంతా. ఎంతమంది ఇలా కోళ్ళు చేశారో కామెంట్ చేసి చెప్పండి. నేను ఏం చిన్నప్పుడు నేర్చుకోలేదు అన్నాను. నేను ఏం చిన్నప్పుడు కానీ అమ్మ వాళ్ళ ఇంటికాడ కానీ ఇప్పుడు నేర్చుకోలేదండి. పెళ్ళి వచ్చిన తర్వాత మా అత్తయ్య చేస్తా ఉండేది అనమాట. అక్కడ అయితే చూసాను, నేర్చుకున్నాం మేము. ముగ్గురు కోడలం కదా, అన్ని నేర్చుకున్నామండి. దేనైనా కోస్తానండి నేను. చేపలు చేస్తాను, కోడి చేస్తాను, బాతులు చేస్తాను, అన్ని చేస్తానండి. పది కేజీల చేపలు కూడా కోసేస్తానండి. అంతా పూసేస్తానండి. ఇంకా నీళ్ళు పోసేసి కడిగేసుకున్నాము. చూడండి, కోడి పసుపు చట్టించిందో దీనివల్ల వెంట్రుకలు అనేది ఏమి ఉండకుండా పోతాయి అనమాట. మనం ఏదైనా మసి గీసున్నా కూడా అంత పోతుంది. బాగా కాలిందండి కోడి, శుభ్రం అయిపోయింది చూడండి. ముక్కలైతే చేస్తున్నానండి చూడండి. అయితే ఇక్కడ భుజం దగ్గర నుంచి పట్టుకొని చేయాలన్నమాట. మా పాప అయితే పట్టుకుంటుంది.
వీడియో ఆన్ అవ్వలా.
తొడలైతే కోసేసానండి విరిచి. చూడండి లెగ్ పీస్లు ఎట్లా వచ్చాయో.
తోళ్ళు అంటే ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కోడి కోయటం ఏమంత సులభం కాదండి, కష్టమే. ఇద్దరు ఉండాలి, ఒకరు పట్టుకోవాలి, ఒకరు కొయ్యాలి. చూడండి, పేగులు అయితే వేరు చేసేసానండి. చూడండి, ఇదంతా పేగులు. దీంట్లో గుండెకాయ కందకాయలు ఉన్నాయి, వేరు చేస్తాను. జాగ్రత్తగా కోసుకోవాలండి, లేకపోతే ముట్టి దగ్గర పేగు విడిపోయిందంటే కోడి అంతా ఖరాబ్ అయిపోతుంది. చూడండి, గుండెకాయనైతే గుండెకాయలో పిచ్చి అనేది ఉంటుందండి, దాని అయితే శుభ్రంగా తీసుకోవాలా కొంచెం. కానీ గుండెకాయలు అయితే తీసేసానండి. ఇప్పుడు అసలు సంగతి ఇక్కడే ఉందండి. లోపల చూసారా ఏముందో? అసలు సంగతి ఇక్కడే ఉంది చూడండి. లోపలంతా చూడండి, రాళ్ళు తినాలే ఉంది. చికెన్ షాపులో కూడా ఇలాగే చేస్తారండి. నాటుకోడి అయితే చాలా గట్టిగా ఉంటుంది లోపల. చూడండి, చాలా గట్టిగా ఉంటుందండి ఇది, జాగ్రత్తగా తీసుకోవాలి. మామూలుగా బ్రాయిలర్ కోడికి అయితే ఈజీగా వచ్చేస్తుంది, నాటుకోడికి మాత్రం రాదండి, కొంచెం గట్టిగా ఉంటుంది అనమాట. గోర్లు ఉండే వాళ్ళు తీసుకోవాలి, బాగా నీట్గా వచ్చేస్తుంది. కానీ నాకు గోర్లేదు, నేనే తీస్తున్నాను. చూడండి, శుభ్రం అయితే తీసేసానండి. దీనైతే ముక్కలు చేసుకుంటున్నాను. చాలా కష్టంగా వచ్చిందండి లోపల పచ్చదనం అంత పోయేటట్టుగా తీసేసుకున్నానండి. ఇప్పుడైతే ముక్కలు నరుకునేది చూపిస్తాను చూడండి. ముందు ఇలా తునుకుంటున్నానండి. కాలు వేరు చేసుకున్నాను ఫస్ట్. కాళ్ళు అండి, కాలు కూడా వేసుకుంటే బాగుంటుంది కూరలో. కాలు పీసులు అంటే ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేయండి. ఏమంటారు ఇది ఇది తీసి ఇది కోసేసామండి. కడుగుతున్నాను. ఎక్కువ సార్లు కడగలేదు నాటుకోడి, లేకపోతే అట్లా సారం అంతా వెళ్తుంది అనమాట. రెండు మూడు సార్లు కడుక్కుంటే సరిపోతుంది. గట్టిగా పిండుకొని వేసుకోవాలండి నీళ్ళు. ఈ విధంగా అయితే కొన్ని శుభ్రం చేసేసానండి. చేయడానికి అయితే చాలా టైం పట్టింది. వీడియోలో పది నిమిషాల వరకు వచ్చింది. ప్లీజ్ స్కిప్ చేయకుండా వీడియో అంతా చూసేసేయండి. చాలా కష్టపడి చేశానండి, చోట మాత్రం మర్చిపోతే. సరే ఉంటాను. కూర.